ఎవరు సార్ ఈ గుబేంద్రుడు?
కుబేరుడు అన్న అతను ఈ కలియుగ దైవం అయిన వెంకటేశ్వర స్వామికే అప్పి ఇచ్చిన అతను కుబేరుడు.
ఎస్, అవును,
ఈ కుబేరుడు కూడా ప్రతి మనిషి జీవితంలో కూడా మనకు ఒక గుబేంద్రుడు ఉంటాడు.
కుబేరుడు
ఇతన్ని మనము తెలుసుకొని అతన్ని పట్టుకొని పూజ చేస్తే కుబేరుడు, గుబేంద్రుడు అంటే ఒక రాష్ట్రంలో గుబేంద్రుడు అంటారు, మన దీంట్లో కుబేరుడు అనేసి అంటారు.
ఇతను కుబేరుడు కాదు.
సో రెండు ఒకటే, కుబేరుడు గుబేంద్రుడు రెండు ఒకటే, బట్ కుబేర.
అచ్చా, ఒకటే. అచ్చా, కుబేరా,
ఈ కలియుగ దైవానికి అప్పు ఇచ్చిన అతను కుబేరుడు,
కుబేరుడు.
కుబేరుడు. మన మనుషులకి కూడా ఇచ్చేవాడు గుబేంద్రుడు.
Okay okay okay, super.
So ప్రతి ఒక్క జాతకంలోనూ ప్రతి మనిషిలో ఒక తలరాతలోను జీవితంలోనూ ఉంటాడు.
ఓకే
అతన్ని ఎవరు అని కనుక్కొని అతన్ని మనం పట్టుకొని పూజ చేస్తే మన లైఫ్ మారిపోతుంది.
ఓకే, oh super super.
కాకపోతే ఆ గుబేంద్రుడిని కూడా మంచి గ్రహాలు చూస్తూ ఉండాలి, అతను మంచి స్థితిలో ఉండాలి.
ఓకే,
అతను ఏ నీచ గ్రహాలతోటో, ఏ రాహు కేతుతోటో అస్తంగమో అవయోగినో
అచ్చా.
ఉంటే పనిచేయదు.
అంటే ప్రతి ఒక్కరి అంటే నా జాతకంలో ఉంటారా, ఓన్లీ అంబానీ మీలాంటి వాళ్ళ జాతకంలో మాత్రమే ఉంటాడు ఈ గుబేంద్రుడు?
ప్రతి ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి జీవితంలో జాతకంలోనూ గుబేంద్రుడు ఉంటాడు.
సూపరు.
అతను ఎవరు అన్నది మనం తెలుసుకొని చేసుకోవాలి.
ఓకే ఓకే. అదేంటి గ్రహమా యోగమా?
ఇది గ్రహం.
ఓకే.
ఆ గ్రహాన్ని పట్టుకుంటే అది యోగిస్తుంది
అచ్చా అచ్చా అచ్చా, గుబేంద్రుడు.
గుబేంద్రుడు. దాన్ని కరెక్ట్గా కనుక మనము ప్రాసెస్ ప్రకారం చేస్తే ఇది 100% మనకి సక్సెస్ ఇస్తుంది.
Okay ఓకే ఓకే
ఇది నా లైఫ్లోనే ఇది నిదర్శనం.
ఓకే.
నేను ప్రతి ఒక్కటి ఒక ఎక్స్పెరిమెంటల్ నా లైఫ్లో చేస్తా. అది సక్సెస్ అయిన తర్వాతే నేను అది ప్రజలకి చెప్తా.
Wonderful wonderful.
అందరిలాగా ఇది చేయండి ఇది చేయండి నేను చెప్పను.
గురుగారు, ఇప్పుడు ఆ ఫోటో నేను ఎట్లాగో స్క్రీన్ మీద చూపిస్తాను మీరు పెట్టింది.
చూపించాను ఖచ్చితంగా, ప్రాబ్లం ఏం లేదు.
అది నిజంగా మీరు గుబేంద్రుని వల్లనే వచ్చిందా గురుగారు? అది
గుబేంద్రుడు వల్లనే కాబట్టే కదా మనము ఈరోజు అది అయింది కాబట్టి ఇది మనం ఇప్పుడు ప్రజల్లో కూడా అందరు తలరాత మారాలి, అందరూ బాగుండాలి అన్న ఒక కాన్సెప్ట్ తోటే మనం ముందుకు వస్తున్నాం.
వావ్. మరి ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ అలా జరగవా గురుగారు? అన్ని డబ్బులు చూశాను నేను, నాకే కళ్ళు చెదిరిపోయినాయి.
<laughs>
యాక్చువల్గా మీ ఇంటికి దొంగతనానికి వద్దాం అనుకున్నా కానీ నాకు మీ ఇల్లు తెలీదు. అన్ని డబ్బులు చూశాను నేను.
ఓకే.
దానికి తగిన లెక్కలు ఉంటాయి కదండి.
అచ్చా! ఉంటాయి కదా!
ఓకే.
ఆఫ్‌కోర్స్ మీరు లాయర్ గూడా కాబట్టి మిమ్మల్ని పట్టుకోలేము యాక్చువల్‌గా.
ఫస్టు నేను నార్మల్‌గా ఉండేటప్పుడు నా కర్ణనాథుని పట్టుకున్న తర్వాత ఈరోజు ఒక గొప్ప అడ్వకేట్ అయ్యగలిగా.
అవును.
సో, అది నేను పబ్లిక్‌కి చెప్పా. ఇలా కర్ణనాథుని పట్టుకోండి లైఫ్.
అవును. అవును.
ఇలా చాలా మంది కూడా మనకి చెప్పినారు. వీడియోస్ అన్ని పంపించినారు. మాకు సక్సెస్ అయిందండి.
అవును. అవును.
చాలా బాగా మాకు జరిగిందండి అని చాలా మంది మాకు ఫోన్ చేసి స్ట్రైట్ మనకి వాట్సాప్‌లో పంపిస్తూ ఉన్నారు.
అవును. అవును.
ఇప్పుడు నెక్స్ట్ కుబేరాది కూడా సరే ఇది ఒకటి మనము ట్రయల్ చేయాలి అని కుబేరాది
సూపర్. మీరు ట్రయల్ చేసుకున్నారు మీ మీద మీరు.
నేను ప్రతి ఒక్కటి నా మీద నేను ట్రయల్ చేసుకున్నాకే మీడియా మీదకి వస్తా.
ఓకే. సూపర్.
అది ట్రయల్ చేయకపోతే నేను ఈ మీడియా ముందుకు రాను.
ఓకే.
ఓకేనండి. ఇది నాకు Success అయింది కాబట్టి జనాలకి కూడా అందరూ సక్సెస్ అవ్వాలి అన్న ఒక మంచి ఒక
Okay. ఓకే. Super. Super.
దీంతో మనం ముందుకు వచ్చున్నాం.
రైట్. ఈ 12 గళ్ళల్లో అంటే మన జాతక చక్రంలో ఈ కుబేరుడు ఎక్కడ దాక్కుంటాడో ఆయన్ని ఎట్లా పట్టుకోవాలి?
ఇది ఈ 12 ఘట్టాలలో ప్రతి మనిషికి చంద్రుడు ఒక నక్షత్రంలో కూర్చొని ఉంటాడు.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాది విశాఖ నక్షత్రము.
హ్మ్. ఓకే.
విశాఖ నక్షత్రం నాది 3వ పాదము. అంటే దీన్ని ఎలా క్యాల్కులేట్ చేయాలి అంటే అశ్విని నుంచి విశాఖ 4 వరకు ఎన్ని పాదాలు ఉన్నాయి అని క్యాల్కులేట్ చేసుకుంటూ రావాలి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ 59వ పాదం అనుకుందాం.
అచ్చచ్చ! హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ మనకి ధనం ఇచ్చేవాడు రెండో స్థాన అధిపతి.
ఓకే.
ఈ రెండో స్థాన అధిపతి ఏ నక్షత్రంలో ఉన్నాడు అన్నది తెలుసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు నాకు రెండో స్థాన అధిపతి గురు.
హ్మ్.
గురు రేవతి 2 నక్షత్రంలో కూర్చొని ఉన్నాడు.
ఓకే.
సో మళ్ళీ అశ్విని నుంచి రేవతి 2 వరకు పాదాలను ఎంచుకుంటూ రావాలి. సో అది ఫర్ ఎగ్జాంపుల్ అది ఒక 80 అనుకుందాం.
అవును.
ఓకేనా సార్?
హ్మ్.
ఈ 80 ఇంటూ ఈ మొదటి ఉన్న ఒక చంద్రుడు నిలబడ్డ నక్షత్రానికి క్యాల్కులేట్ చేసింది 59 అనుకుందాం.
ఓకే.
ఈ 59 ఇంటూ 80ని మల్టిప్లై చేయాలి.
హ్మ్.
ఫర్ సమ్ అమౌంట్ వస్తుంది అనేసి అనుకుందాం.
ఓకే.
ఒక 1200 వచ్చిందని అనుకుందాం.
అవును.
డివైడెడ్ బై 108 అంటే మనకి 108 పాదాలు ఉన్నాయి. మొత్తం మన ఒక 27 నక్షత్రాలకి 4 పాదాలు, ఒక నక్షత్రానికి 4 పాదాల చొప్పున 108 పాదాలు ఉన్నాయి.
పాదాల చొప్పున. అవును.
దాన్ని డివైడెడ్ బై 108 అని వేస్తే సంథింగ్ చేంజ్ ఎంతో వస్తుంది అనేసి అనుకుందాం.
ఓకే.
ఒక 96 వచ్చింది అనుకుందాం.
రైట్. XYZ. ఆ! ఆ!
మళ్ళీ ఈ 96 ఇంటూ మల్టిప్లై 108 చేసుకోవాలి.
హ్మ్.
సో అది ఒక 1100 వచ్చింది అని అనుకుందాం.
ఓకే.
ఫస్ట్ మనకి 1200 వచ్చింది.
హ్మ్.
మళ్ళీ దీన్ని మల్టిప్లై చేసేటప్పుడు 1100 వచ్చింది. ఈ 1200ని ఈ 1100 మైనస్ చేస్తే మిగతాది ఎంత?
100 అంటే 100వ పాదం వచ్చింది.
100. ఓకే.
ఓకేనా?
ఆ!
మళ్ళీ అశ్విని నక్షత్రాన్ని నుంచి మళ్ళీ ఆ 100వ పాదం ఎక్కడికి వస్తుంది అన్నది చూడాలి.
అచ్చచ్చచ్చ!
ఏ గ్రహం ఉన్నది?
హ్మ్.
ఓకేనండి. కుజుడు వచ్చాడా మీకు సుబ్రహ్మణ్య స్వామి మీకు కుబేరుడు.
ఓకే.
గురువు వచ్చాడా అంటే రాఘవేంద్ర స్వామియో లేదు దక్షిణామూర్తియో లేదు గురు సాయిబాబాను మీకు గుబేంద్రుడు.
ఆ! అచ్చా!
శుక్రుడు వచ్చాడా మీకు లక్ష్మీదేవి గుబేంద్రుడు. శని వచ్చాడా శివుడు గుబేంద్రుడు. ఇలాగ మనం క్యాల్కులేట్ చేసుకొని అతన్ని గనక Kubera Mudra తోటి
హ్మ్.
ఇలా పెట్టుకొని మనం గనక పూజ చేస్తే బ్రహ్మ ముహూర్తంలో అంటే 4:15 లేదా 5:15 ఈ టయానికి మనము శుభ్రంగా స్నానం చేసి, స్థానంలో కూడా గొప్ప స్థానాలు ఉన్నాయి, అలాంటివి చేసి మనం గనక దీన్ని గనక చేసుకుంటే మనకి ఇవ్వాల్సినంత ధనాన్ని అతను ఇచ్చేస్తాడు.
హ్మ్. ఓకే. ఓహ్! అచ్చా! 4 గంటల 15 నిమిషాలు. ఆ! ఆ! ఓకే.
బట్ ఆ ఒక గుబేంద్రుడు కూడా మనకి మంచి స్థితిగతిలో ఉండాలి.
ఓకే.
అతను నీచగ్రహాలతోటో లేదు నీచగ్రహాల చూపులతోటో లేదు అస్తంగమయ్యో లేదు అవయోగిగానో లేదు వైనాశిక నక్షత్రంగానో ఉంటే కనుక పనిచేయదు.
ఓకే. రైట్ గురుగారు. ఇప్పుడు మీరు గుబేంద్రుడిని పట్టుకోక ముందు గూడా లాయరు.
అవునండి.
బానే డబ్బులుండుంటాయి అనుకుంటున్నాను నేను.
అవునండి.
సో, గుబేంద్రుడిని పట్టుకోక ముందు మీ లైఫ్ ఎలా ఉండేది? పట్టుకున్నాక ఎలా మారింది?
అంటే గుబేంద్రుని పట్టుకోక ముందర ఫైనాన్షియల్‌గా నార్మల్.
ఫైనాన్షియల్‌గా.
ఓకే.
ఓకే. ఆ!
అంత బ్యాడ్ కాదు, అంత హై కాదు.
ఓకే.
ఎప్పుడైతే ఈ గుబేంద్రుని పట్టుకున్నామో అక్కడి నుంచి లైఫ్ స్టైల్ అంటే దీంట్లో అర్థమైంది. నేను అప్పుడు లాయరే, ఇప్పుడు లాయరే.
ఓకే. అవును.
బట్ ఇక్కడ మనకన్నది బాగా కనిపిస్తుంది అన్నది దాన్ని బాగా పట్టేసుకున్నాను.
ఓకే.
దాన్ని బాగా ఫాలో అప్ అయిపోయాను.
ఇప్పుడు ఏకంగా టెంపులే కడుతున్నారు మీరు.
ఇప్పుడు నేను ఈ హైదరాబాద్‌లో వరాహి టెంపుల్ అన్నది లేదు, సరిగ్గా లేదు. ఉన్నాయి, చిన్నదిగా సరిగ్గా లేదు. నా కర్ణనాథుడు వారాహి.
ఓకే.
నేను ఎప్పుడైతే నా వారాహిని కరెక్ట్‌గా పట్టుకున్నానో నా లైఫ్ స్టైల్ మారిపోయింది.
అబ్బా! ఆ!
సో, ఆవిడకి ఒక మంచిగా గుడి కట్టి, ఆవిడకి ఎనీ టైం పూజలు, హోమాలు ఇవన్నీ చేయాలి అనుకుంటున్నా. నా గుడిలో ఒక స్పెషాలిటీ ఏంటంటే అందరినీ భక్తుల్ని గర్భగుడి లోపల ప్రవేశించరు.
ఓకే.
ఓన్లీ బ్రాహ్మణులు మాత్రమే గర్భగుడిలో ప్రవేశిస్తారు.
ఓకే.
బట్ నేను కట్టే గుడిలో ప్రజలు వాళ్ళ చేత్తోటే కుంకుమార్చన చేపిస్తాము అమ్మవారికి.
ఓహోహోహో!
ఎక్కడ కడుతున్నారండి?
బ్రాహ్మణులు బయట కూర్చొని మంత్రోపచారణ మైక్‌లో పెట్టుకొని మంత్రోపచారణ చేస్తూ ఉంటారు.
ఓహ్!
వీళ్ళ చేతులతోటే. ఇదే మన గుడిలో ఉన్న స్పెషాలిటీ.
ప్రత్యేకత. సూపర్. ఎక్కడండి ఇది?
ఇది సంగారెడ్డిలో స్థలం తీసుకున్నాము.
అచ్చా! ఓహో!
సో, ఇప్పుడు కన్‌స్ట్రక్షన్ ఇప్పుడు మొదలుపెడుతున్నాం.
సో, అలా మీ మొత్తం ఆర్థిక స్థితిగతులు మొత్తం మారిపోయాయి.
ఈ ఒక గుబేంద్రుడు వల్ల.
అబ్బా!